నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీ సన్నిధిలోనే ఉంటానయ్యా.
ఈ ఆశ్రమాన్ని జ్ఞాపకం చేసుకో.
ఈ ఆశ్రమాన్ని జ్ఞాపకం చేసుకోనండి.
అమ్మా నాన్నకంటే గొప్పవాడు నాయన.
సంతకంతకు మీరు అభివృద్ధి పరచండి ప్రభువా. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను ఆదరిస్తానని చెప్పావు ప్రభువా.
చిట్టిబాబు గారిని వారి బృందం అంతటిని దీవించు నాయన.
వీరికి తల్లిగాను తండ్రిగాను యజమానిగాను మీరు ఉండి పోషకుడిగా మీరు ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం.
వారి ప్రయాణాల్లో తోడుగా ఉండు నాయన. వాక్యం చెప్తూ వెళ్తున్నప్పుడు తోడుగా ఉండు నాయన. దైవ జ్ఞానం ఇచ్చి జీసస్ పైన అవుతున్నాయి నాయన.
గంటలు కూడా నెలకి ఇంచుమించు 10,000 రూపాయలు అవుతున్నాయని అంటున్నారు. అవి కూడా సమకూర్చండి ప్రభువా.
వాటన్నిటికి సహాయం చేయండి.
మీకు స్తోత్రాలు నాయన. ప్రతి అవసరతని మహిమైశ్వర్లో మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం.
జీసస్, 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 జీసస్.
ఇదిగో స్థలం ఇచ్చారట ప్రభువా. అది ఆశ్రమం కట్టబడుతూ ఉండగా చక్కగా కట్టబడటానికి సహాయం చేయండి.
ప్రభువా, నీకు వందనాలు, వందనాలు.
ప్రతి మెటీరియల్ చక్కగా మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం.
దయచేయండి. అనేక
ప్రోత్సాహంతో ప్రభు ఈ విధంగా ఇక్కడ రావటం జరిగింది. కొంత ధనాన్ని, కొంత నాయన అయ్యా నాయన కొంత రైస్ ఇచ్చారు ప్రభు, నీకు స్తోత్రాలు.
జీసస్,
వారికి కూడా నిరంతర ప్రతిఫలం దయచేయండి.
జీసస్,
వారి సేవా పరిచర్యలో వారి కుటుంబపరమైన, వారి సంఘపరమైన ఇబ్బందులను తొలగించి ఇంకా అనేక మందిని స్పందించి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని, ప్రార్థన ఆలకించమని, మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి.
ఈ యొక్క ఈ రోజు 5,000 రూపాయలను ఈ రోజు ఈ యొక్క ఆశ్రమానికి బహుమానంగా ఇచ్చి ఉన్నారు. వారి పట్ల బిగ్ హ్యాండ్స్. సార్, మీరు చేస్తున్నటువంటి సేవలో భాగంగా ఈ రోజే మాకు మాట ఇచ్చారు. అమ్మా, మీకోసం మేము ఉన్నాము, దేమి దిగులు పడకండి, ఎవ్వరూ లేని వాడు ఆయనే దిక్కు అని మీరు సెలవిచ్చారు. నిజమే, దేవుడు ఈ రోజు ఈ మాట ఎందుకు మా కోసం పలికిచ్చారంటే, అంత దూరం నుంచి ఇంత దూరం దేవుడు మేము తీసుకొచ్చాడంటే ఈ పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, అదేవిధంగా ఈ పిల్లలను ఆదరించాలన్నటువంటి దృక్పథంతో వచ్చినటువంటి సేవకులందరికీ కూడా మా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తాం సార్. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశిస్తూ, అదేవిధంగా మీ యొక్క సేవ జీవితాన్ని ఆయనకు అంకితం చేసి ఎక్కడైతే మీరు నిలబడుతున్నారో దేవుడే మీతో మాట్లాడి నూతనమైన ఆత్మలను రక్షించులాగిన మేము అనుదినం ప్రార్థన చేస్తాం సార్.
ఆమేన్. Thank
మీ యొక్క చర్చెస్ కోసం, మీ యొక్క సంఘాల కోసం అనునిత్యం కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. కనుక ఇంతటి సహాయం చేసినందుకు ఈ యొక్క సేవక బృందాన్ని అంతటికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం కరచాల ధ్వని ద్వారా.
Praise the Lord. అందరికి వందనాలు. దేవుని బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కర్మెలు మినిస్ట్రీస్ ద్వారా అమ్మ అందుల అనాథాశ్రమానికి దేవుడు తన కృప చొప్పున కొద్ది సహాయం వరకు ఇవ్వడానికి దేవుడు సహాయం చేశారు. మరి ఈ ఆశ్రమం కొరకు, అమ్మ అందుల ఆశ్రమం కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. మీరందరూ మీకు తోచిన సహాయాన్ని మరి అందిస్తే మేము తప్పనిసరిగా వారికి ఇచ్చి వారికి సహకరిస్తాం. వారికి ఏ సహాయం లేదు. మరి మనలాంటి వాళ్ళు ఇస్తేనే వారు జీవనాన్ని గడుపుతూ ఉంటారు. మరి ఆశ్రమాన్ని కడుతున్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు అద్దె బిల్డింగ్ లో ఉన్నారు. మరి ఒకళ్ళు స్థలం ఇచ్చారట. చాలా సంతోషం. వారిని దేవుడు దీవించును గాక.
ఆమేన్.
మరి అది కడుతున్నారు. దానికి సహాయార్థమై మరి మనందరం కూడా ప్రార్థన చేద్దాము. మరి అందరూ సహకరించాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ కర్మెలు మినిస్ట్రీస్ ద్వారా ఇంకా అనేకమైనవి చేయాలని మేము ఆశపడుతున్నాం. ఆ ప్రభువు సహకరించేలాగున మీరు అందరూ ప్రార్థన చేయాలని తెలియజేస్తున్నాను.
ఇవ్వండి ప్రభువా.
దీక్ష.
తండ్రి, సొంత బిల్డింగ్ ఇవ్వండి నాయన.
అవును.
మీరు ఏ ఇబ్బంది పడకుండా ఈ ట్రస్ట్ కొంత అమౌంట్ అనుగ్రహించండి.
ఎస్.
ప్రతి నెల అందులోంచి ట్రస్ట్ నుంచి డబ్బులు తీసుకుని నేను సంతోషం ఖర్చు పెట్టుకుంటూ నిన్ను ఆరాధించగలిగిన వారు చేయండి.
చేయమని అడుగు.
ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రభు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది స్పాన్సర్స్ లేవనెత్తండి.
లేవనెత్తమని అడుగుచున్నాను.
సిట్బాబు గారిని, కార్యవర్గాన్ని అందరూ దీవించి బలంగా వాడుకోమని, ఈ బిడ్డలకి చిన్నపిల్లలకి మంచి చదువులు ఇమ్మని, రాబోయే కాలంలో వీరే ఉన్నతమైన స్థితికి ఎదిగి ఈ ఆశ్రమానికి స్పాన్సర్స్ తయారు చేయమని చేస్తూ నాకు ఇచ్చినటువంటి బృందాన్ని కూడా దీవించమని వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్. ఆమేన్.